నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X optional six air bag బండి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీ- జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి గ్రే కలరు. దీనికి మైనస్ అంటే ముంగటి బంపర్ రీప్లేస్ అయింది, బానట్ మారింది, ఒక్క గ్లాస్ మారలే. బానట్ను బంపర్ ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినల్. డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ తిరిగింది. బండికి సన్ రూఫ్ వస్తుంది, ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, auto climate control A C, diamond cut alloy wheels, A B S, rear A C, driver seat electric seat ఉంటుంది, కో డ్రైవర్ నార్మల్ సీట్ ఉంటుంది. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు. మా ఫ్రంట్ మిడిల్ పిల్లర్లల్లో రెండు, అటొకటి ఇటొకటి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రెండు సీట్లలో కో డ్రైవర్ సీట్లో ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్ సీట్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. గ్రే కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎనభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. గ్రే కలర్, బానట్ మారింది, ఫ్రంట్ బంపర్ మారింది. ఈ బండ్లే రెండు మిస్ అయినాయి సార్. అది క్లియర్గా చెప్తున్నా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే మిగతా అంత ఒరిజినల్ ఉంది బండి. రెండు వేల పంతొమ్మిది మూడో నాలుగో నెలల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఒక్క రూపాయి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం లోన్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Hyundai Creta one point six S X optional, two thousand nineteen manufacturing, nineteen registration. Bonnet replace అయింది సార్, బానట్ షోరూమ్ది కాదు. అప్రాన్ ఒరిజినల్, ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side apron, left side apron original ఉంది. Left side chassis okay, left right side chassis okay. ఇది బానట్ షోరూమ్ది కాదు. ఈ బానట్ మాత్రం రీప్లేస్ అయింది, కంపెనీ నుంచి వచ్చిన బానట్ కాదు ఇది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఎనభై వేలు, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ముంగట రెండు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. గ్రే కలర్ బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, వైర్లెస్ ఛార్జర్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. ఇగో ఎయిర్ బ్యాగ్, ఇగో ఎయిర్ బ్యాగ్. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Grey colour, two thousand nineteen manufacturing, nineteen registration, కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. స్టెప్ని కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Hyundai Creta one point six S X manual transmission ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. బానట్ ఒక్కటి మారింది సార్, మిగతా అంతా ఒరిజినల్ బండి. డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు జెన్యున్ రీడింగ్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, six speed gear box, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు, తీసేసారు. నావిగేషన్ చిప్ లేదు, సన్ రూఫ్ ఉంది సార్. ఈ డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ రావు దీనికి. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.